అందరికీ నమస్కారం, welcome to Jalan Mega Mart అండి. Surat లోని biggest manufacturing company Jalan Mega Mart అండి. సో మన దగ్గర చెప్పండి, ఇక్కడ మీకు women's wear, men's wear, kids wear ఇవన్నీ కూడా అవైలబుల్ లో ఉంటాయి. ఈ రోజు మీకు చూపించే కలెక్షన్స్ Kids Wear లో కొన్ని ఫ్యాన్సీ కలెక్షన్స్ అనమాట. సో మన దగ్గర వచ్చేసి మొత్తం కౌంటర్ ఈ విధంగా మన దగ్గర కిడ్స్ లో ఈ విధంగా మనకి ప్రాపర్ కౌంటర్ ఉంది. ఈ కౌంటర్ మీకు గర్ల్స్ వి, బాయ్స్ వి ఇవన్నీ కూడా కలెక్షన్ ఇక్కడ మీకు అవైలబుల్ లో ఉంటాయి. న్యూ బోర్న్ బేబీస్ నుంచి 14-15 ఏళ్ళ పిల్లల కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ మీకు అవైలబుల్ లో ఉంటాయి. సో ఈ రోజు మీకు చూపించేది ఓన్లీ మన దగ్గర గర్ల్స్ లో అంటే చిన్నపిల్లల ఫ్రాక్ కలెక్షన్స్ కొంచెం ఫ్యాన్సీ వేర్ చూపించబోతున్నాను. సో స్టార్టింగ్ మన దగ్గర వచ్చి కొంచెం ఇక్కడ ఏంది ప్రతి ఒక్క మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి అన్ని కూడా wholesale పర్చేస్ చేయొచ్చు. సో ఫస్ట్ నేను చూపించే కలెక్షన్ విత్ బాక్స్ ప్యాకింగ్ తో పాటు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఈ విధంగా మంచి బాక్స్ ప్యాకింగ్ వచ్చేసింది. సో ఈ విధంగా మనకి ప్రాపర్ ప్యాకింగ్. సో కలెక్షన్ మీరు చూడొచ్చు. దీంట్లో మనకి మెటీరియల్ వచ్చేసి మనకి మంచిగా ఇంపార్టెంట్ మెటీరియల్ విత్ మనకి ఈ విధంగా మంచి కొంచెం స్ట్రెచబుల్ ఉంటుంది మెటీరియల్ విత్ మనకి ఈ విధంగా చాలా మంచి బేబీ పింక్ కలర్ షేడ్ లో. అండ్ ఒక బాటమ్ మీరు చూడొచ్చు. ఇక్కడ మీకు వచ్చి మంచి ఇంపార్టెంట్ లోనే ఇది మనకి మంచి బాటమ్ విత్ మనకి లైనింగ్ ప్యాటర్న్ తో వచ్చేసింది విత్ 2 పీస్ కాన్సెప్ట్. సో ఈ విధంగా మనకి మంచి బాక్స్ ప్యాకింగ్ వచ్చేసింది. బట్ మన దగ్గర సింగిల్ ఇవ్వరండి, ఓన్లీ సెట్ వైస్ మాత్రం పర్చేస్ చేయాలి. సెట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి టోటల్ సెట్స్. ఇక్కడ మీకు 4 పీసులు, 5 పీసులు, 6 పీసులు ఈ విధంగా మీకు సెట్స్ వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి క్యాట్లాగ్, ఈ విధంగా మన దగ్గర క్యాట్లాగ్ కూడా ఉంది. చెప్పా కదా మన దగ్గర న్యూ బోర్న్ బేబీస్ నుంచి మన దగ్గర 14-15 పిల్లల కలెక్షన్ ఇక్కడ మీకు అవైలబుల్లో ఉంటాయి. ఇది మనకు వచ్చేసి మంచి ఇక్కడ మీకు ఈ విధంగా టీ షర్ట్ మోడల్ విత్ ఈ విధంగా స్కర్ట్, ఈ విధంగా మనకి స్కర్ట్ విత్ మనకి టీ షర్ట్ కూడా మన దగ్గర ఈ విధంగా కూడా అవైలబుల్లో ఉన్నాయి. కలర్స్ మీరు చూడండి, ఈ విధంగా మనకి లైట్ కలర్ షేడ్ లో ఈ విధంగా ప్రాపర్ మీకు ఈ విధంగా సెట్ ఉంది. ఈ విధంగా మీకు మినిమం 5 to 6 pieces ఇక్కడ మీకు ఈ విధంగా ప్రాపర్ సెట్ వచ్చేస్తుంది. ఇది ఒక పీస్. అండ్ ఇప్పుడు చూపించే ఇక్కడ చూడొచ్చు మీరు, కొంచెం మనకి ఫ్యాన్సీ వెళ్ళి కొంచెం మనకి క్రష్ ప్యాటర్న్ లో వచ్చింది. సో చిన్నపిల్లలకి ఇది మనకు వచ్చేసి మినిమం ఒక 6 months babies కూడా మీరు ఈజీగా దీన్ని వియర్ చేసుకోవచ్చు. అండ్ చూడండి మంచి క్రష్ ప్యాటర్న్ విత్ మనకి మంచి ఫ్లవర్ ప్యాటర్న్ తో ఈ విధంగా మనకి చాలా మంచి సింపుల్ ఫ్రాక్ ప్యాటర్న్ టైప్ లో వచ్చింది. విత్ ఇక్కడ మీకు ఈ విధంగా డెనిమ్ లో ఈ విధంగా బాటమ్ వచ్చేసింది. సో చూడండి మెటీరియల్ మీకు 100% చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ ఎలాంటి కాంప్రమైజ్ లేదు, ఎందుకంటే చిన్నపిల్లల స్కిన్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇన్ఫెక్షన్ కాకుండా చాలా మంచి క్వాలిటీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది మీకు కూడా అసలు ఉండదు. అండ్ చూడండి ఇది మనకి లైక్రా మెటీరియల్. లైక్రా మన దగ్గర ఇక్కడ చూడండి చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది మనకి వచ్చేసి స్కర్ట్ ప్యాటర్న్.
ఈ విధంగా 2 పీస్లు. సో ఇది ఒక వెరైటీ అయిపోయింది. అండ్ మనకి మెటీరియల్ వచ్చేసి చాలా చాలా సాఫ్ట్ మెటీరియల్ విత్ మనకి ఇది కొంచెం క్రష్ ప్యాటర్న్ ఈ విధంగా మనకి మంచి స్కర్ట్ వచ్చేసింది. సో ఇది ఒక వెరైటీ. ఇది మనకి డంగ్రీ ప్యాటర్న్ ఇంకొక చాలా మంచి లైట్ అండ్ డార్క్ కలర్ షేడ్లో. సో చూడండి, లోపల మనకి ఈ విధంగా మనకి మంచి టీ షర్ట్. ఈ మెటీరియల్ వచ్చేసి మనకి ఈ విధంగా జూట్ టైప్ లో వచ్చేసింది. అండ్ మనకి ఈ విధంగా చాలా చాలా స్ట్రెచబుల్ ఉంది. విత్ మనకి ఈ విధంగా మంచి డెనిమ్ లోనే ఈ విధంగా డంగ్రీ ప్యాటర్న్ లో చాలా మంచి స్కర్ట్ టైప్ లో వచ్చేసింది. సో ఇది మనకి ఈ విధంగా ప్రాపర్ సెట్. దీని యొక్క బాటమ్. సో మనకి బాటమ్ వచ్చేసి మనకి మంచి ఫిగర్ మోడల్ మనకి ఈ విధంగా బాటమ్ మంచి ప్రింటింగ్ కాన్సెప్ట్ లో 2 పీస్ కాన్సెప్ట్ లో ఈ విధంగా వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, ఇది కూడా వచ్చేసి మనకి ఈ విధంగా మంచి క్యాటలాగ్ ఐటమ్. సో ఇది కూడా మనకి ఈ విధంగా ప్రాపర్ మీకు ఇక్కడ చూడొచ్చు, మనకి 2 పీస్ కాన్సెప్ట్ లో ఇంకొక వెరైటీ. సో మనకి ఈ విధంగా మంచి ఫ్రాక్ టైప్ లో మనకి ఇది కలెక్షన్ వచ్చేసింది విత్ మనకి అసెసరీస్. ఇక్కడ చూడండి, అసెసరీస్ కానీ కొంచెం బెల్ట్ టైప్ లో మనకి ఇంకా బటన్స్ కానీ ఈ విధంగా వచ్చేసింది with legging. So colour options ఈ విధంగా మినిమం మీకు 6 కానీ 8 కానీ ఇక్కడ మీకు ఈ విధంగా సెట్ ఉంటుంది. సో ఇది మనకి ప్రాపర్ సెట్ అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా చాలా చాలా టీ షర్ట్ ప్యాటర్న్స్ ఇక్కడ ఉన్నాయి. ఇవి టీ షర్ట్లు. ఇది మనకి ఈ విధంగా మంచి ఇంపార్టెంట్ హబ్ టీ షర్ట్ with ఈ విధంగా బాటమ్. సో ఇది మనకి 2 పీస్ కాన్సెప్ట్ లో వచ్చేసింది. సో ఇది చూడండి, ఇది మనకి ఫ్రాక్. సో ఈ ఫ్రాక్ ఏంటంటే ఈ విధంగా వచ్చేసి మనకి ఈ విధంగా చాలా మంచి రియాన్ మెటీరియల్ విత్ మనకి ఈ విధంగా ప్రాపర్ మీకు మంచిగా ఫ్రాక్ టైప్ లో వచ్చేసింది. ఇక్కడ మీకు ఈ విధంగా బాటమ్. సో ఇవన్నీ కూడా మీకు వచ్చేసి ఓన్లీ బాక్స్ ప్యాకింగ్ లో మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మీకు వచ్చేసి ఇవే కాదు, ఇక్కడ మీరు మొత్తం కౌంటర్ చూడండి ఆల్ ఓవర్ అయితే.
तो कैसा है, रोज अलग अलग ब्रांड आते हैं।
ఇక్కడ మీకు కిడ్స్ లో కూడా న్యూ బోర్న్ బేబీస్ లో కానీ మనకి ఆల్ మెటీరియల్స్ జార్జెట్ కావచ్చు, కాటన్ కావచ్చు, ఇంపార్టెంట్ కావచ్చు, చాలా చాలా మెటీరియల్స్ లో ఉంటాయి.
आज जैसे ये मंगवाया तो अगली बार ये नहीं मिलेगी। रेट वाइज वेरिएशन रहता है थोड़ा सा।
కాబట్టి ఈ వీటిలో కూడా ఒక చిన్న మీ బిజినెస్ కూడా స్టార్ట్అప్ చేయొచ్చు, ఎందుకంటే దీంట్లో చాలా మంచి మార్జిన్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, ఈ విధంగా చాలా మంచి మంచి ప్యాటర్న్స్ మీకు ఇక్కడ డంగ్రీ ప్యాటర్న్ చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. సో ఇక్కడ చూడొచ్చు.
इसमें कैसा थोड़ा पार्टी वेयर में कैसा है कि कम रेट में माल ज़्यादातर फायदा हो।
సో ఇక్కడ చూడండి ఇది కూడా. సో ఇలాంటి వెరైటీస్ కావాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి Jalan Mega Mart కి. స్క్రీన్ లో కనిపించే నెంబర్కి ఇండియా వచ్చి ఒక 10,000 వరకు ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. సిఓడి అవైలబుల్ లో ఉంది. వరల్డ్ వైడ్ షిఫ్ట్ చేస్తారు కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది లేదు. వీడియో కాల్ కానీ ఇక్కడ మీరు ఈజీగా పర్చేస్ కూడా చేయొచ్చు. సో వెరైటీస్ కావాలి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి Jalan Mega Mart కి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ద్వారా. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు.